Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇలా సిల్కీగా కొంచెం జారుడుగా ఉన్న వాటికి ఇలా గమ్ పెట్టి ఐరన్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ముడతలు రాకుండా ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా. సర్లే మనం కూడా ట్రై చేద్దామని చెప్పి నేను ఐరన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను ఐరన్ చేయడము, ఎలా వస్తుందో చూద్దామని చెప్పి. కానీ ఎన్ని కష్టాలు పడ్డాను నేను ఇది ఐరన్ చేయడానికి. నాకేంటో సరిగ్గా రాలేదు. అంటే నేను వేరే క్లాస్ క్లాత్స్ ఐరన్ చేస్తాను కానీ దీని మీద అయితే రాలేదు నాకు. అంటే వచ్చింది కానీ పర్ఫెక్ట్గా రాలేదని నేను అనుకుంటున్నాను. ఐరన్ బాక్స్ సరిగ్గా లేకనా లేదంటే నాకు చేయడం రాకనా తెలియలేదు. అటువైపు నుంచి పైన వైపు చేస్తుంటే కింది వైపు క్లాత్ లాగుతుంది, కదులుతుంది. కింది వైపు నుంచి చేస్తుంటే పై వైపు కదులుతుంది. అలా అయిపోయింది. కొంచెం ముడతగా అనిపిస్తే మళ్ళీ రివర్స్లో చేసేసాను. కానీ ఇంకోటి కన్ఫ్యూజ్ కూడా అయ్యాను అనమాట. ఇలా ఫ్రంట్ ఫ్రంట్స్ రెండు గమ్ పెట్టడము, ఇప్పుడు ఉల్టా పెట్టాను నేను దీనికి. ఉల్టా పెట్టిన తర్వాత ఇట్లా చూసుకుంటే నాకు అర్థమైంది. తర్వాత దాన్ని తుడిచేసాను. మళ్ళీ గమ్ అంటితే బాగుండదు కదా అని చెప్పి వేరే క్లాత్కి the gum అంతా తుడిచేసి మళ్ళీ రివర్స్లో మళ్ళీ గమ్ పెట్టి మళ్ళీ అతికించుకొని ఐరన్ చేస్తున్నాను. సరే అటువైపు నుంచి వస్తు రావట్లే కదా నాకు. చూడండి ఇట్లా చేస్తేనేమో కొంచెం కాలుతుందేమో అని భయమైంది, కస్టమర్స్ ఏమంటారో అని చెప్పి భయం వేసింది నాకు. ఇంకా అలానో ఇలానో ఎలానో కష్టపడుతూ కొంచెం అట్లా చేసేసాను. కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను, షార్ట్ వీడియో పెడతాను, బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చింది ఎలా వచ్చిందని. ఇలా అలా అయినా వస్తుంది కానీ ఇంకా బాగా వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి నా వాయిస్ ఇలా వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియోకి. ఇది బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే పెట్టేసి ఐరన్ చేసుకున్నాను. చూడండి నేను అటువైపు ఇటువైపు చేస్తుంటే అటువైపు జరుగుతుంది క్లాత్. లాస్ట్కి ఏం చేశానంటే నేను ఐరన్ బాక్స్ అలా పెట్టేసి ఇలా ప్రెస్ చేశాను దాని మీద, అంతే. ఇంకా ఇలా రుద్దుతూ ఐరన్ చేయకుండా ప్రెస్ చేసే ప్రెస్ చేశాను. ఇంకా సో కొంచెం అట్లా సెట్ అయిపోయింది. ఇంకా నేను ఒక్కటేసారి వీడియో చూశాను అనమాట. అలా చూస్తూ ఉంటే నాకు అంత టైం ఉండదు. ఒక్కటే ఇలా షార్ట్ ఇలా ట్రోల్ చేస్తూ ఉంటే ట్రోల్ చేస్తుంటే కదా నాకు వాట్సాప్లో పంపించారు. నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, వాట్సాప్లో పంపిస్తే నేను చూశాను అనమాట. ఇన్స్టా వీడియో ఒకటి వాట్సాప్లో పంపిస్తే చూశాను నేను, నాకు యూజ్ అవుతుంది కదా అని ఫ్రెండ్స్ పంపిస్తే చూశాను.
అయితే ఒక్కటే వీడియో చూసాను, నాకు సెర్చ్ చేసేంత టైం లేదు. ఈసారి సెర్చ్ చేసి చూసి నేర్చుకొని ఐరన్ చేస్తాను. కానీ ఈ అవుట్పుట్ అయితే మంచిగా వచ్చింది, నీట్గా బ్లౌజ్ అనేది బాగా వచ్చింది. అక్కడక్కడ కొంచెం ఇట్లా ముడతలుగా అనిపించిన చోట ఏం చేశానంటే, ముడతలు ఏం కాదు, <clears throat> gum పెట్టినప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ ఉండడం, అట్లా చేసినప్పుడు ఏం చేసిన అంటే, అట్లా వచ్చినప్పుడు ఆ కుట్టు వేసేటప్పుడు లైనింగ్ అతికించేటప్పుడు అక్కడ గమ్ముతో కొంచెం జాయింట్ తీసేసి క్లాత్ నీట్గా అనుకొని కుట్టేశాను అనమాట. ఇంకో బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే ఐరన్ చేసుకున్నాను, అంటే ప్రెస్ చేశాను, ఐరన్ మాత్రం చేయలేదు. ఇలా చూడండి, ఇలా ప్రెస్ చేసేసి వదిలేసాను. బాగా వచ్చింది వీడియో అయితే. సో ఫ్రెండ్స్, నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంచెం వీడియోస్కి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇన్ని డేస్ నేను వీడియో సరిగ్గా పెట్టలేకపోయాను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియో వస్తుంది మనకి. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్. మీ లైక్స్ నాకు ఎంతో అమూల్యమైనవి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. నేనున్న సిచ్యువేషన్లో మీ లైక్స్, మీ బూస్టప్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. సో ఇలా నా ఎక్స్పీరియన్స్ అన్నీ షేర్ చేసుకుంటున్నాను. అది తప్పైనా ఒప్పైనా అన్నీ చూపించాలి కదా మీకు, అందుకే చూపిస్తున్నాను. ఏదైనా మిస్టేక్ ఉన్నా చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. ఇన్ ఇంతకుముందు అయితే కొంచెం నెగ్లెక్ట్ చేశాను, ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.